హలో ఫ్రెండ్స్, మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే బెండకాయ ఫ్రై కాకుండా ఇప్పుడు నేను చూపించే విధంగా ఇలా డిఫరెంట్గా ట్రై చేసుకోండి. నిజం చెప్తున్నా, బెండకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా ఊరికనే అలా ప్లేట్లో వేసుకొని ఈ ఫ్రై మాత్రమే తినేయగలరు. అంత టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా అవసరం లేకుండా ఊరికే స్పూన్ వేసుకొని అలా తినేయగలరు. అంత బాగుంటుంది. సో ముందుగా అయితే ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ కొన్ని పల్లీల్ని అలాగే కలేమాకుని నేను ఇలా ఫ్రై చేసుకున్నాను మంచిగా. ఆ తర్వాత ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు, సో ఆల్రెడీ వీటిని క్లీన్గా కడిగేసుకోవాలి. కడిగేసుకొని చక్కగా ఊడ్చుకొని ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఇలా పట్టుకొని ఇలా తుంచితే కొంచెం క్రిస్పీగా ఉండాలి. మరీ పూర్తిగా క్రిస్పీగా కాకుండా కొంచెం క్రిస్పీగా, కొంచెం మెత్తగా అలా ఉండాలి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకో ట్రిప్ కూడా వేస్తున్నాను మిగతా బెండకాయలు. సో ఇలా డీప్ ఫ్రై చేసినందువల్ల ఈ బెండకాయకి మంచి టేస్ట్ వస్తుంది. సో ఎప్పుడు మనం రొటీన్గా చేసుకునే విధంగా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తే ఇలా క్రిస్పీగా అవ్వాలి. మరీ మాడనివ్వకుండా ఫ్రై చేసుకోండి. ఈ రెసిపీలో మనం ఎన్ని పల్లీలు కావాలంటే అన్ని పల్లీలు వేసుకోవచ్చు. నేను ఇంకొన్ని పల్లీలు అయితే ఇక్కడ ఫ్రై చేసి వేస్తున్నాను చూడండి. మా ఇంట్లో పిల్లలు పల్లీలు బాగా ఎక్కువగా ఇష్టపడతారు, అందుకోసమని. ఇంకా కావాల్సిన బెండకాయలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంక ఇందులో ఉప్పు, కారం, పసుపు చక్కగా వేసుకొని ఇలా చక్కగా కలిపేసుకోండి. ఈ రెసిపీ నిజంగా చాలా బాగుంటుంది. కాకపోతే ఒక విషయం ఏంటంటే ఇది పూర్తిగా మాడనివ్వకుండా చూసుకోండి. ఇలా కొద్దిగా గ్రీన్ కలర్లో ఉండి కొద్దిగా గోల్డెన్ కలర్లో కొంచెం గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు దింపేసుకోండి. సో చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఊరికే అలా తినేయొచ్చు. పప్పు చారులో లేకపోతే రసంలో సైడ్లో పెట్టుకొని తింటే సూపర్.